ఏలూరు టొబాకో మస్చంజ్ కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య మహిళా మండలి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. జిల్లా వ్యాప్తంగా వేలాది మంది మహిళలు పాల్గొని సందడి చేశారు. ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు మానేపల్లి సత్య, సెక్రటరీ కనుగొండ సత్యవాణి, ట్రెజరర్ సత్యవరపు ప్రియ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే అంబికాకృష్ణ, తపన ఫౌండేషన్ చైర్మన్ గార్పాటి చౌదరి, శ్రీమతి రేణుకా చౌదరి తదితర ప్రముఖులు హాజరై మహిళలను ఉద్దేశించి ప్రసంగించారు. మహిళల్లో చైతన్యం తీసుకువచ్చే కార్యక్రమాల్లో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని వారు పేర్కొన్నారు. అలాగే మహిళలను ఉత్సాహపరుస్తూ మహిళా మండలి ఆధ్వర్యంలో పలు వ్యాపార వాణిజ్య సంస్థల సహకారంతో అనేక పోటీలను నిర్వహించి గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. అనంతరం మానేపల్లి సత్య మీడియాతో మాట్లాడుతూ మహిళా మండలి ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలను వివరించారు.
Three seven seventy five డెబ్బై ఐదు ఫోర్ ఎనభై నాలుగు ఫోర్ సిక్స్ ఎయిట్ టూ ఎయిటీ two ఎనభై రెండు.
ఆర్యవైశ్య మహిళా మండలి ఆ, మెగా కిట్టి జరుగుతుందండి. మాకు ఆర్యవైశ్య మహిళా మండలి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇరవై ఐదు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం.
మైక్లోంచి తీసావా?
నాలుగు హౌసీలు అండి, diamond housie, gold housie, silver housie, sari housie. ఈ నాలుగు హౌసీలు కండక్ట్ చేస్తున్నాము.
జనరల్లో లేదేమో.
ఆ, ఇక్కడికి ఆరు వందల మంది మహిళా మనులు వచ్చారు. వారందరికీ కూడా లక్కీ డిప్లు ఒక నాలుగు వందల లక్కీ డిప్పులు తీస్తున్నాము. అందరూ ఆనందంగా సంతోషంగా గడపాలని ఈ రోజంతా ఆ, ఆశిస్తున్నాము. మా ప్రయత్నం అందరూ సంతోషంగా ఇంటికి వెళ్ళాలని ఆ, మా తరఫున అందరికీ వచ్చిన వారందరికీ ధన్యవాదాలండి. బాయ్స్ హాస్టల్కి, స్కూల్స్కి, అనాథ పిల్లలకి, ఎవరైనా పేద పిల్లలు సైకిల్ సైకిల్ ఇస్తున్నామండి, నాలుగు సైకిళ్ళు. ఆ, మహిళలకి ఉపాధి కింద ఆ, నాలుగు వెట్ గ్రైండర్లు ఇస్తున్నామండి, నాలుగు కుట్టు మిషన్లు కూడా ఇస్తున్నామండి. ఇదంతా కూడా ఆ ప- మహిళలు ఉపాధి లేని మహిళలకి ఉపాధి కోసం ఈ ఆ, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇంకా స్కూల్లో books, pencils, black స్పోర్ట్స్, అలాగా ఓల్డ్ ఏజ్ హోమ్స్లోని నైటీలు, దుప్పట్లు, ఇలా అన్ని అన్ని రకాలుగా కూడా ఏలూరు అంతా కవర్ చేయాలని మేము అన్ని రకాలుగాను ఆశీర్వాద్ కుకరీ కాంపిటీషన్స్ పెట్టామండి. స్వీటు, హాటు ఇక్కడికి తెచ్చేసిన మహిళలందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. చాలా thanks మాకు సహకరించి ఇక్కడ అన్ని ఆ, అంతా అందరూ పెట్టారు. సో దీని దీనికి కూడా ప్రైజెస్.